నమస్తే, welcome to metro Udayam news. Nizamabad జిల్లా మోర్తాడ్ మండలంలోని సుంకెట్ జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో gazetted H M grade two Peddi Santosh Kumar ఆధ్వర్యంలో పాఠశాలను విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు, అదేవిధంగా గ్రామస్తుల సహాయ సహకారాలు అందిస్తున్నట్లు, నిష్ణాత్మకమైన ఉపాధ్యాయులచే విద్యా బోధన అందించడానికి ఉపాధ్యాయులు మన ఊరు మనబడి కార్యక్రమంలో పలు అభివృద్ధి పనులు జరిగినట్లు ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు. అందులో భాగంగా హాల్, టాయిలెట్, ప్రతి తరగతి గదిలో విద్యుత్ సౌకర్యం మరియు ఫ్యాన్లు ఏర్పాటు చేసినట్లు, రెండు వేల నుండి రెండు వేల ఒకటి బ్యాచ్ విద్యార్థులు సుమారు అరవై ఐదు వేల రూపాయల విలువ గల వాటర్ గ్రేడ్ ను డొనేట్ చేసినట్లు ఈ సందర్భంగా తెలిపారు. అలాగే కోరుట్ల మండలం ఐలాపూర్ గ్రామ గుడ్డి శాంతయ్యకు తన గానం పాఠశాలలో గానం చేయగా దానికి ఉపాధ్యాయ బృందం అందరినీ కలిపి పన్నెండు వందల రూపాయలు బహుకరించి వారికి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. గతంలో ఇన్ఛార్జ్ హెచ్ఎంగా విధి నిర్వహించిన ఉపాధ్యాయుడు గొల్ల రవి ప్రధాన ఉపాధ్యాయుల ప్రతి విషయంలో తనకు ప్రోత్సహిస్తున్నారని, ప్రోత్సహిస్తూ పాఠశాల అభివృద్ధికి తన వంతుగా ముందున్నారని తెలిపారు.
విద్యార్థులకు సార్లకు మా కళ అనేది గుర్తు చేస్తాం.
సందయ్య కోరుట్ల మండల్ ఐలాపూర్ నుంచి రావడం జరిగింది. చూస్తున్నారు, వారికి కళ్ళు కనబడాయి. చాలామంది పూర్తి ఆరోగ్యంగా ఉన్న సమాజంలో పనిచేయని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కుటుంబం గురించి ఆలోచించని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, మీకు తెలుసు ఊర్లలో, అవునా కదా? వారు ఒక కళను నేర్చుకొని ఏదో రకంగా జీవితాన్ని ఇతరుల మీద ఆధారపడకుండా కళను ప్రదర్శించిన తర్వాతనే డబ్బులు మేమే ఇస్తున్నాం, అర్థమైందా? కాబట్టి నాకు జ్వరం వచ్చిందని నాకు కారు రూపాయలు బహుకరిస్తున్నాం. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. Okay, thank you sir.
జరుగుతుంది.
Good afternoon అండి. నా పేరు Peddi Santosh Kumar, gazetted head master grade two, Z P H S Sunket mandal Mortad, district Nizamabad. మా పాఠశాలలో మన ఊరి మనబడి ప్రోగ్రాం కింద ప్రతి క్లాస్ రూమ్కి నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్లైట్లు అమర్చడం జరిగింది. మన ఊరు మనబడి ప్రోగ్రాంలోనే టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్న భోజనం చేయడానికి డైనింగ్ హాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాలలో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఉపాధ్యాయులు, పూర్తి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు, సమర్థవంతమైన ఉపాధ్యాయులు పాఠశాలలో ఉన్నారు. గత సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా nine point eight, nine point seven, nine point three పదిహేడు మంది విద్యార్థుల్లో ముగ్గురు నైన్ పాయింట్ ఎబో రావడం జరిగింది. అదేవిధంగా బాసర ట్రిపుల్ ఐట్కి వర్షిత అనే అమ్మాయి సెలెక్ట్ కావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి ఎన్ఎంఎంఎస్ పరీక్షలో ఒక విద్యార్థి పన్నెండు వేల రూపాయల స్కాలర్షిప్ను పొందడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో అన్ని సౌకర్యాలు సంపూర్ణంగా ఉన్నాయి. ఈ సంవత్సరం దాతల సహకారంతో షూ, టై, బెల్ట్, బ్యాడ్జ్, తర్వాత ఫార్మాటివ్ బుక్స్, తర్వాత గ్రూప్ డ్రెస్ అందజేయడం జరిగింది. సుమారుగా లక్ష రూపాయల విలువ గల ఈ వస్తువులను అందజేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరం సంబంధించిన ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు విద్యార్థుల అసౌకర్యాన్ని, మంచినీటి అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని సుమారుగా అరవై ఐదు వేల విలువ గల ఆర్ఓ సిస్టమ్ ఆర్ఓ సిస్టాన్ని అందజేసిండ్రు. వారందరికీ కూడా మా పాఠశాలకు పనిచే ఉపయుక్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా తల్లిదండ్రుల కోరేది ఏంటంటే ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మన పాఠశాల నిర్వహించబడుతుంది. కావున గ్రామంలో ఉన్న ఇంకా ప్రైవేట్ బడికి వెళ్ళే పిల్లలందరూ కూడా మన పాఠశాలలో చేర్పించాలని కోరుకుంటున్నాను. Thank you. మన పాఠశాలలో ప్రతి నెల చివరి రోజున ఫుల్ అటెండెన్స్ ఉన్న పిల్లలందరూ కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇస్తాం. అదేవిధంగా ఎఫ్ఏ ఎగ్జామ్లో కానీ సమ్మేటివ్ ఎగ్జామ్లో కానీ టాపర్స్ క్లాస్ ప్రతి క్లాస్ టాపర్కి స్వీట్ బాక్స్ అందజేస్తాం. ఇదే సంవత్సరంలో నూతనంగా క్లాస్ టాపర్స్ అందరు కూడా బ్లేజర్ క్లాస్ టాపర్స్ అందరు కూడా బ్లేజర్ కుట్టించడం జరిగింది స్పెషల్ రికగ్నిషన్ కోసం. ముఖ్యంగా గ్రామ సుంకెట్ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, ముఖ్యంగా వీడీసీ అన్ని వేళలా మాకు అందుబాటులో వండుకుంటూ పాఠశాలను ఒక ఉన్నత స్థితిలో చూడడానికి వాళ్ళందరూ కూడా పూర్తి సహకారాన్ని అందిస్తున్నందుకు వారికి పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, ఉపాధ్యాయ బృందం తరపున, అమ్మాదర్శ పాఠశాల కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సహకారాన్ని ఎల్లవేళలా మాకు సహకారాన్ని అందించి పాఠశాల అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుచున్నాను. Thank ఈ లైబ్రరీ అండి. పిల్లలు పిల్లలకి ప్రతి క్లాస్ పిల్లలకి వీక్లీ ట్వైస్ లైబ్రరీ పీరియడ్ ఉంటుంది.